అసలు చాలా చాలా బాధాకరం. ఇలా పేదోళ్ళ బాధ చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. వాళ్ళ ఉసురు ఖచ్చితంగా నీకు తాకక తప్పదు. ఖచ్చితంగా నీవు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోక కూడా తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ నేను హైదరాబాద్ కానీ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా చెప్తా ఉన్నా. ఇవాళ రాహుల్ గాంధీ గారేమో బుల్డోజర్ కా రాజ్ నై చలేగా అని హర్యానాలో ప్రచారం చేసిండు మొన్నటిదాకా, సారీ హిమాచల్లో. ఇవాళ ఈయన ఎక్కడ చేసిండు? ఈయన మొత్తము తెలంగాణలో బుల్డోజర్ కా రాజే నడుస్తుంది కదా. నేను తెలంగాణ ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నాను, కేటీఆర్ గారు హరీష్ రావు గారు చెప్పినట్టు నేను కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. RBX అని రాస్తుండ్రు. RBX అంటే రేవంత్ బుల్డోజర్. అది పెయింట్ కొట్టి ఆడ కేసీఆర్ అని రాయండి. మీ జోలికి ఎవరికి వచ్చినా కూడా ఊకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ప్రతి పేదవాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా కాపాడుకునే బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నా హుజురాబాద్ నియోజకవర్గంలో పోయిన వారం రోజులలో హుజురాబాద్ పట్టణంలో ఉన్న గుండ్ల చెరువు దగ్గర ఉన్న ఇండ్ల దగ్గర సర్వే చేసుకొని పోయినరు, గోస్కుల చెరువు దగ్గర సర్వే చేసుకొని పోయినరు, జమ్మికుంట దగ్గర నాయిన్ చెరువు దగ్గర ఉన్న అంబేద్కర్ కాలనీ దగ్గర ఉన్న పేదవాళ్ళ ఇండ్లు సర్వే చేసుకొని పోయినరు, హౌసింగ్ బోర్డ్ సర్వే చేసుకొని పోయినరు, జమ్మికుంటల కాలేజ్ గ్రౌండ్ ఉన్నది కూడా సర్వే చేసుకొని పోయినరు. బిడ్డ చెప్తున్నా revanth reddy సాబ్, రాసి పెట్టుకో, మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవారి ఇల్లు కూలగొట్టినా హుజురాబాద్ అగ్నిగుండమవుతుంది బిడ్డ, చెప్తున్నా, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను. నేను అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాను, మీరు revanth reddy చెప్పిండని చెప్పి ఈడికి వచ్చి నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాని ఇల్లు కూలగొడితే నేను మీకు చెప్తున్నా ఒక్కరు కూడా గల్లీ నుంచి బయటికి పోరు. రాసి పెట్టుకోండి, మిమ్మల్ని ఏ పోలీసోడు కాపాడలేడు, ఏది కూడా ఆ బుల్డోజర్ బయటికి పోదు, ఎవ్వరు కూడా బయటికి పోరు. మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ పేదవాని ఇల్లు ముట్టినా అగ్నిగుండం అవుతుంది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా హెచ్చరిస్తూ ఉన్నాను. అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, ఎక్స్ట్రాలు చేయకూరి మీరు. ఇవాళ ఆంధ్రాలో ఇట్లనే అధికారులు ఎక్స్ట్రాలు చేస్తే ఏమైందా, ముగ్గురు డీజీపీ ర్యాంక్ సంబంధించిన ఐపీఎస్ ఆఫీసర్లని సస్పెండ్ అయినరు. రేపు మళ్ళా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రాక ఎట్టు పరిస్థితి తప్ప 100% కేసీఆర్ గారు మళ్ళా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు, అలా డౌట్ ఏం లేదు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇవాళ ఏ ఏ అధికారులు ఎక్స్ట్రాలు చేస్తుర్రో మీ అందరు కూడా జైలుకు ఒక తప్పని పరిస్థితి అవుతుంది. మీరు గీత దాటి పనిచేస్తే మీరు ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది.
నేను చెప్తున్నా, మీరు అనుకుంటున్నారేమో ఏమవుతుంది, ఏది పర్మనెంట్ కాదు, గుర్తుపెట్టుకోండి. మీ రూల్స్ ప్రకారం చేయరు తప్పితే అసలు వాస్తవంగా చెప్పాలంటే అసలు వీళ్ళు కూలగొట్టుడు ఏందో నాకు అర్థమవుతుంది. మొన్న మా కిషోర్ గారు చెప్పిర్రు, already high court judgement copy ఉంది, ఏ పేదోని ఇల్లు కూలగొట్టొద్దు అనేది హైకోర్టు జడ్జ్మెంట్ కాపీ ఉంది. వీళ్ళు చేసే పని మొత్తము it is contempt of court. వాళ్ళ జడ్జ్మెంట్కి this is the fact. ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు పేదోళ్ళని? నేను దయచేసి చెప్తా ఉన్నాను, ఎవ్వరు కూడా భయపడకండి. ఖచ్చితంగా ప్రతి పేదవాడికి కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి శాసనసభ్యులము, శాసన మండలి సభ్యులము, పార్లమెంట్ సభ్యులము, మా బీఆర్ఎస్ పార్టీ ప్రతి సైనికుడు మీతోని అండగా నిల్చుంటాం. ఈ కష్టకాలంలో మీ వెంట ఉంటాం. ఈ సైకోని దించే వరకు, ఆ కుర్చీ నుంచి, revanth reddy గారి సైకోని కుర్చీ నుంచి దించే వరకు మీ పక్షాన ఉండి పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you.